హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేసేయండి. సో ఇవాళ నిన్న మా చెల్లి డెలివరీ అయిందండి. నైట్ అందరూ హాస్పిటల్కి వెళ్ళారనమాట. నేను వెళ్ళలేదు. మా మరదలు అంతా పిల్లలు ఉన్నారనేసి ఇక మళ్ళీ వాళ్ళిద్దరిని తను హ్యాండిల్ చేయలేదనేసి నేను ఆగిపోయాను అనమాట. మళ్ళీ మార్నింగ్ పాలు కూడా తీసేది ఉంది కదా అనేసి అయితే నేనేమో మార్నింగ్ వెళ్ళాను అనమాట. ఫుడ్డు, బట్టలు, బ్లాంకెట్స్ అవి పట్టుకొని మార్నింగ్ వెళ్ళి ఆఫ్టర్నూన్ 1:30కి 1:40కి అలా ఇంటికి వచ్చాను అనమాట. వచ్చి కొంచెం అన్నం తినేసి, తినబుద్ధి కాలేదు ఎందుకు హెడేక్ వస్తూ ఉండే, కొంచెమే తిన్నాను. తిని అలా పడుకున్నాను. సో కొన్ని బట్టలు ఉండేసరికి ఒక హాఫ్ అన్ అవర్ పడుకొని లేచి బట్టలు ఉతికి 3:30 అవుతుంది టైం చూస్తే. 3:30 అవుతుంది కదా, ఇక గేదెల దగ్గర పేడ తీయలేదు, ఓడవలేదు అనేసి తీయడానికని వస్తే అమ్మ వచ్చి పేడంతా తీసేసింది. ఆఫ్టర్నూన్ వచ్చేటప్పుడు నేను అమ్మ ఇద్దరం కలిసే వచ్చామన్నమాట. సో నేను బట్టలు ఉతుకుతా అంటే అమ్మ వచ్చి పేడ తీసేసి ఊడ్చేసింది. యాక్చువల్గా మా నాన్నని ఇవాళ గేదెలు వదులు మేపడానికి అనేసి అంటే, మొన్న కంది కోసారు కదా, అవి పై చేనులో ఉన్న గొర్రెలు మొత్తం వేసేస్తున్నాయి అనేసి ఇక పొద్దున్న మా తమ్ముడిని తీసుకొని వెళ్ళి వాటిని పట్టుకొచ్చి నేను పుల్లలు ఏరుతున్నా కదా, ఆ చేను కాడ గూడేశారనమాట. గూడేశారు. లేట్ అయిపోయిందనేసి ఇగోండి గేదెల్ని కట్టేసి గడ్డి పెట్టేశారనమాట. అమ్మ ఏమో ఇక పేడ తీసేసి చిక్కుడుకాయలు వస్తుంది కర్రీ కోసం. సో దూడలకైతే గడ్డి పెట్టేశాను, మార్నింగే పెట్టేశాను. నేను హాస్పిటల్కి వెళ్ళేటప్పుడే గడ్డి పెట్టేసి వెళ్ళిపోయాను అనమాట. మళ్ళీ ఇంటికాడ ఎవరు లేరు కదా, మళ్ళీ ఎవరైనా పెడతారా పెట్టరా అనేసి గడ్డి పెట్టేసి వెళ్ళిపోయాను. ఇక్కడ క్లీన్ చేయలేదమ్మా. సో పాలు తీసేటప్పుడు అయితే వీటి పాలు తీసి వదిలేస్తాను కదా, అప్పుడు క్లీన్ చేస్తాను. సో మళ్ళీ ఇప్పుడు వెళ్ళాలి, ఫుడ్ పట్టుకొని వెళ్ళాలి. అమ్మ నేను వేరే ఏమైనా కూర వండుదాం అనేసి అంటే లేదు, చిక్కుడుకాయ వండుదాం అనేసి అన్నది. మా చెల్లి వాళ్ళ హస్బెండ్ ఉన్నారు కదా, వాళ్ళకి ఫుడ్ తీసుకొని వెళ్ళారు. మా చెల్లికి సిజేరియన్ అనమాట, ఆపరేషన్, పెద్ద ఆపరేషన్ చేశారు. సో తను ఫుడ్ ఏం తీసుకోదు, వాళ్ళ హస్బెండ్కి అయితే ఫుడ్ తీసుకొని వెళ్ళాలి. అమ్మ నేను తమ్ముడు బండి మీద వెళ్తాము. నైట్ నేను అక్కడ ఉంటాను.
అమ్మ తమ్ముడు ఇద్దరు అయితే వచ్చేస్తారనమాట. సో అమ్మ క్లీన్ చేసేసింది కదా, ఇక నేనేమో ఇంట్లో చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటాను. వీటికి కుడితి కూడా పెట్టేస్తాను. ఓకేనా? సో అదన్నమాట. సో రేపు మరి మార్నింగ్ అక్కడ ఉండడం అవుతుందా రావడం అవుతుందో తెలియదు, చూడాలి. సో మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయా? నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియోస్ అనేవి ఇంకొంతమందికి వెళ్తాయి అన్నమాట. మీరు నాకు ఆ విధంగా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. నేను వచ్చేలోపే ఇదంతా అమ్మ క్లీన్ చేసింది, నాకన్నా ముందే వచ్చిందనమాట. వచ్చి క్లీన్ చేసింది. నేను బట్టలు ఉతికి ఇక వీడియోస్ షూట్ చేస్తూ పని చేసుకుందాం అనేసి అనుకుంటూ వచ్చాను. కానీ అమ్మాయి నాకన్నా ముందు వచ్చేసి మొత్తం క్లీన్ చేసింది. సరే ఆ వాటర్ కోసం అయితే చూస్తున్నాయి, వాటికి వాటర్ పెడుతూ నేనైతే కట్టేస్తాను. కట్టేసి వెంటనే పాలైతే తీసేస్తాను. మళ్ళీ నేను హాస్పిటల్కి వెళ్ళాలి కదా. ఓకేనా? బాయ్ అండి.